Welcome to G G L News.
మొన్నటి రోజున మనకు సిబిఐ ద్వారా తెలిసింది, మన సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళు ఇచ్చిన చిట్ ప్రకారంగా చూస్తే అడల్ట్రేషన్ ఏది ఫ్యాట్ గీలో ఏది లేదని చెప్పి తిరుమల లడ్డులో చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత మళ్ళీ ప్రతి చోట బ్యానర్లు బ్యానర్లు అంటూ మళ్ళీ అలాగే వివిధ రకాలుగా అరాచకాలు చేయడం మొదలుపెట్టారు. ఇది జరిగిన సమయ సమయంలో ఫస్ట్ మన మాజీ మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేశారు. అలాగే నిన్నటి రోజున జోగి రమేష్ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దాడి చేయడం జరిగింది. దీన్ని కఠినంగా ప్రతి పోలీస్ పోలీస్ అధికారి కూడా కఠినంగా చూసి కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దానికి పాల్పడ్డారో ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టి కేసు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చూస్తున్నాం. టీడీపీ టీటీడీ లడ్డులో ఏదైతే అడల్ట్రేషన్ అని చెప్పి వాక్యాలు ఏవైతే చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆదేశాల మేరకే ఇవన్నీ జరిగినాయి. టీటీడీ లడ్డూలో అడల్ట్రేషన్ లేదని సిబిఐ చెప్పిన తర్వాత ఫస్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది. ఎందుకంటే ఎటువంటి తప్పు చేయలేని పార్టీ మా పార్టీ కాబట్టి. అందు అది కాకోకుండా ఎప్పుడైతే ఈ ప్రచారం మొదలుపెట్టినారో టీటీడీలో అడల్ట్రేషన్ కావచ్చు మిగతావన్నీ కూడా ఫస్ట్ అన్నిటికంటే ముందు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కోరింది మన వైవి సుబ్బారెడ్డి గారే. వైవి సుబ్బారెడ్డి అన్న గారు చేసిన తర్వాతనే భయపడినప్పుడు మేము ఎందుకు ఎవరి దగ్గరన్నా ఎవరి ముందన్నా తలదించుకోవాలని చెప్పి ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి నిజ నిజాలన్నీ కూడా బయటికి తీసుకొని రావాలని చెప్పి కూడా మా వైవి సుబ్బారెడ్డి అన్న గారు అలాగే జగన్మోహన్ రెడ్డి అన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు ఏవైతే అరాచకాలు చేస్తూ ఉన్నారో, మొన్న అంబటి రాంబాబు అన్న గారి ఇంట్లో ఏదైతే జరిగిందో దానికి పోలీస్ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చి వాళ్ళు ఎలా చేస్తే టీడీపీ నాయకులు ఎలాగైతే అరాచకాలు చేస్తూ ఉన్నారో వాళ్ళన్నింటినీ సపోర్ట్ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తుంది పోలీస్ పోలీస్ వ్యవస్థ. దీన్ని అన్నింటినీ కూడా కఠినంగా ఆపాలి. ఏదో ఒక రోజు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వమే వస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము కూడా ఇలాగే చేస్తాము. మీరు ఎన్ని చేసినా రెడ్ బుక్ రాజ్యాంగం అనుకుంటూ వైఎస్ఆర్సీపీ లీడర్ల మీద, కార్యకర్తల మీద ఇప్పుడైతే ఏకంగా ఇన్ఛార్జ్ల మీదకి వెళ్తున్నారో ఇదే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది వస్తే మేము కూడా ఇలా చేయాల్సి వస్తుంది. మీరు అలా చేస్తూ ఉన్నారు.
మేము ఎప్పుడు శాంతి భద్రత కోరుకున్నాం మొత్తం రాష్ట్రంలో. ఇప్పుడు మీరు చేస్తున్న ఇవి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దానికి మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అంటా ఉన్నారు. మేము డిజిటల్ ప్లేబుక్ డిజిటల్ ప్లేబుక్లో ఏవైతే ఈ అరాచకాలు మీరు చేస్తూ ఉన్నారు అన్ని సాక్ష్యాలతో పాటు దాంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. యాడ్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అన్న గారు కూడా మాటిచ్చారు, ప్రతి ఒక్కరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పే చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏవైతే మీరు చేస్తూ ఉన్నారో అందరికీ కూడా చెప్తా ఉన్నాను, మీరు చేసే ప్రతి దానికి దానికి రెండింతలుగా మేము బహుమానంగా మీకు మళ్ళీ రిటర్న్ చేస్తాం. ఇప్పుడన్నా ఇంకా ఆపితే చాలా బాగుంటుంది. అదొకటే కాకోకుండా దీని మీద మేము కూడా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం చెప్పిన మేరకు మేము అన్ని చోట్ల కూడా మేము కంప్లైంట్ చేశాము. ఈ విషయం మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి తగిన శిక్ష ఇవ్వాలని కూడా కోరుతాను.